Hi viewers, welcome to house for sale channel. So మీరు ఒక ఇండిపెండెంట్ house కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసం అండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్ అండి. హయత్ నగర్, మన హైదరాబాద్లో ఉన్న హయత్ నగర్ లొకేషన్లో ఉంది ఇది. సో మనకి ఇది ఇది east facing house అండి. ఇది మీకు ముంగడ కనపడుతుందిగా, ఇది థర్టీ ఫీట్ రోడ్ అండి ఇదంతా. సో మొత్తం ఇదంతా రెసిడెన్షియల్ ఏరియా అండి. అంటే మీకు ఇది హయత్ నగర్ డిపో ఉంది కదండి, ఆ డిపో బ్యాక్ సైడే వస్తుందండి. ఎగ్జాక్ట్ డిపో ఎండింగ్ ఉంటుంది ఇక్కడికే. హయత్ నగర్ డిపో అంటే అందరికీ ప్రైమ్ లొకేషన్. సో ఇది ఈస్ట్ ఫేసింగ్, సైజ్ వచ్చేసి one fifty three square yards అండి. G plus one independent house, మంచి ఎలివేషన్తో డిజైన్ చేశారు ఇది, చూడొచ్చు. సో లోపల చూద్దాం ఒకసారి డీటెయిల్స్, ఎట్లా కన్స్ట్రక్షన్ చేశారు, లోపల ఎట్లా ఉంది, గ్రౌండ్ ఫ్లోర్ ఎట్లా ఉంది, ఫస్ట్ ఫ్లోర్ ఎట్లా ఉందో. సో ఇది మనకు మెయిన్ గేట్. ఇదంతా ఇదంతా మనకు పార్కింగ్ ఏరియా చూస్తున్నాం కదా. సో మనకు పార్కింగ్ ఏరియా కూడా మంచి గ్రానైట్తో వేశారండి. పార్కింగ్ ఏరియా అంతా స్పేసియస్గా ఉంది. సో మనకి ఇక్కడ బోర్వెల్ కూడా ఉంది, ఇక్కడ చూడొచ్చు. అండ్ మనకు ఇక్కడే సంపు, వాటర్ సంప్ అనమాట. మనకు సెట్ బ్యాక్ కూడా చూడొచ్చు, చాలా ఎక్కువ వదిలేరు మన కాంపౌండ్ వాళ్ళకి, హౌస్ వాళ్ళకి ఇదంతా. సో మనం ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి, జీ ప్లస్ వన్ కాబట్టి మనం ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ చూస్తున్నాం. ఇది మెయిన్ డోర్ గ్రౌండ్ ఫ్లోర్లో మంచి బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు అంతా డోర్ కూడా. సో లోపల చూద్దాం ఒకసారి. ఇదంతా హాల్ అండి. మనకు హాల్ ఎల్ షేప్లో వచ్చింది చూడొచ్చు, రైట్. సో మనకు ఇక్కడ టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ కూడా మంచి డిజైన్ చేశారు, మొత్తం సెల్ఫ్లో వచ్చినాయి చుట్టుముట్టు టీవీ యూనిట్కి. అండ్ మనకు ఒక విండో వచ్చింది హాల్లో. ఇక్కడ రైట్ సైడ్లో కూడా మళ్ళీ సెల్ఫ్లు ఇచ్చారు మనకి ఇక్కడ గిఫ్ట్స్ అట్లాంటివి పెట్టుకోవడానికి. అండ్ మనకు వాల్ పెయింటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది చూడొచ్చు, డిజైన్ హాల్కి తగ్గట్టు. అండ్ పైన ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ చేశారు, కలర్ఫుల్గా ఉంది చూడొచ్చు మనకి. సో మనకి ఇదంతా ఇప్పుడు ఇక్కడ డైనింగ్ ఏరియా ఇదంతా మనకు ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు మనకు. ఇక్కడ ఒక విండో వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇది కిచెన్, ఓపెన్ కిచెన్ అండి. మనకు కిచెన్ ప్లాట్ఫామ్, వాల్స్కి కూడా టైల్స్ వేశారు. అండ్ మనకి ఇక్కడ సెల్ఫ్లు కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకు మనం ఇక్కడ పూజా రూమ్ చేసుకోవచ్చు అండి, ఇక్కడే ఏర్పాటు చేసుకోవచ్చు వుడ్ టైప్లో, కానీ స్పేస్ అయితే వదిలేరు ఇక్కడ. అండ్ మనకు నెక్స్ట్ ఇది కామన్ బాత్రూమ్, మనకు హాల్లో కామన్ బాత్రూమ్ వచ్చింది. అండ్ మనం నెక్స్ట్ ఇది చూస్తున్నాం, పక్కనే మాస్టర్ బెడ్రూమ్. సో మనకు చూడొచ్చు ఇక్కడ ఒక విండో వచ్చింది, మంచి వెంటిలేషన్ ఉంది, సెల్ఫ్లు ఇచ్చారు ఇందులో. And attached bathroom.
సో మనకి ఇంట్లో మొత్తం గ్రానైట్ వచ్చిందండి. గ్రౌండ్ అంతా ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ వేశారు. సో నెక్స్ట్ మనం ఇదంతా చిల్డ్రన్ బెడ్రూమ్. మన చిల్డ్రన్ చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు ఒక సెల్ఫ్లు వచ్చినాయి అండ్ ఒక విండో కూడా వచ్చింది పక్కనే. ఇది కూడా చాలా స్పేసియస్గా ఉంది. మనకి ఇక్కడ డోర్ ఇచ్చారండి ఇటు సైడ్, ఎగ్జిట్ డోర్ ఒకటి. సో చూద్దాం ఒకసారి. ఇది సెట్ బ్యాక్ అనమాట ఇదంతా వెనకాల వైపు వెళ్ళడానికి. సో మనకి ఇక్కడ లిఫ్ట్ స్పేస్ వదిలారండి ఆల్రెడీ ముందే. సో అంటే మన తర్వాత ఫ్యూచర్లో పైన కన్స్ట్రక్షన్ చేసుకున్న లిఫ్ట్ వేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ మనకు లిఫ్ట్ వచ్చింది, ఇదంతా లిఫ్ట్ ఏరియా. ఫ్లోర్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. సో మనకి ఇక్కడ స్టెప్స్ కింద ఒక మనకు వాష్ ఏరియా ఇచ్చారు ఇక్కడ బట్టలు ఉతుక్కోవడానికి అండ్ కామన్ పర్పస్ యూజ్ చేసుకుని ఒక బాత్రూమ్ కూడా వచ్చింది, ఎక్స్ట్రా కామన్ బాత్రూమ్ బయట. సో పైకి వెళ్దాం. చూడవచ్చు స్టెప్స్ కూడా మొత్తం గ్రానైట్ వేశారు అండ్ అల్యూమినియం రైలింగ్ వచ్చింది. అండ్ ఎలివేషన్కి మనకు గ్లాస్ కూడా ఫిట్టింగ్ అయిపోయింది. సో మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం. ఇదంతా బాల్కనీ ఏరియా. మనం ఇక్కడ రైలింగ్ చూడొచ్చు, మంచి గ్లాస్ ఫిట్టింగ్తో వేశారు. అండ్ నెక్స్ట్ మనం ఇది చూస్తున్నాం మెయిన్ డోర్ ఇది. సో మెయిన్ డోర్ ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ డోర్ మంచి డిజైన్ చేశారు. సో లోపల చూద్దాం ఒకసారి డిజైన్. పైన మనకు మెయిన్ డోర్ ఇక్కడ బాల్కనీ బయట కూడా చూడొచ్చు. ఇక్కడ ఫాల్ సీలింగ్ కొత్త లుక్తో చేశారు ఇదంతా విత్ లైటింగ్ తోటి. మనం లోపల చూద్దాం ఇది. సో ఇదంతా హాల్ అండి. హాల్ కూడా చాలా పెద్దగా వచ్చింది స్పేసియస్గా ఎల్ షేప్లో. సో అసలు ఇల్లు చూస్తే మాత్రం చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. మొత్తం ఫాల్ సీలింగ్ కానీ పార్టీషన్ కానీ చూడొచ్చు. మనకు వాల్ పెయింటింగ్ కూడా చూడొచ్చు, మంచి బ్యూటిఫుల్గా చేశారు అంతా. సో ఇదంతా లివింగ్ ఏరియా వస్తుందండి. ఇక్కడ మనం సోఫాస్ వేసుకోవచ్చు. అండ్ మనకి ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు ఎంట్రీ రైట్ సైడ్లో వాల్కి. అండ్ మనకి ఇది పార్టీషన్ అనమాట. ఇది హాల్లో చిన్న పార్టీషన్ ఇచ్చారు చూడొచ్చు, బ్యూటిఫుల్ డిజైన్ తోటి విత్ లైటింగ్స్ కూడా వచ్చినాయి పార్టీషన్లోనే, చిన్న లైటింగ్స్. మనకి ఇక్కడ వాస్తు ప్రకారం ఇక్కడ హాల్లో రైట్ సైడ్లో ఇంకొక డోర్ ఇచ్చారు, పక్కనే విండో వచ్చింది. అండ్ ఇది మనకు టీవీ యూనిట్ వస్తుందండి. ఇక్కడ మొత్తం చుట్టూ సెల్ఫ్లు వచ్చాయి చూసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది డిజైన్ మాత్రం ఇది. అండ్ మనకు కింద ఫ్లోరింగ్ మొత్తం గ్రానైట్ ఇచ్చారు ఇక్కడ ఇదంతా. సో ఎల్ షేప్ కాబట్టి చాలా పెద్దగా వచ్చింది హాల్ అంతా ఇది.
సో మనకి ఇదంతా లివింగ్ ఏరియా. అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకు వచ్చేసి ఇది డైనింగ్ ఏరియా. ఇదంతా ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇదంతా డైనింగ్ ఏరియా. సో మనకి ఇక్కడ సెల్ఫ్లు వచ్చాయి. అండ్ పక్కనే ఇక్కడ ఒక హ్యాండ్ వాష్ కూడా ఇచ్చారు మనకు. సో ఇక్కడ కూడా వాల్ పెయింటింగ్ చూడొచ్చు, చాలా కలర్ఫుల్గా ఉంది చూడొచ్చు. మనకి ఇక్కడ ఒక విండో వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ చూడొచ్చు, ఫాల్ సీలింగ్ విత్ లైటింగ్ కూడా ఫిట్టింగ్ చేశారు. సో మనకు ఇది కిచెన్, ఇది రైట్, ఇదంతా కిచెన్ ప్లాట్ఫామ్ చూడొచ్చు. మనకు వాల్స్ కూడా టైల్స్ వేశారు అండ్ సెల్ఫ్లు వచ్చినాయి. సో కిచెన్ చాలా పెద్దగా వచ్చింది ఇక్కడ మనం. అండ్ నెక్స్ట్ మనకి ఇది పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది సైజు. అండ్ నెక్స్ట్ మనం హాల్కి బ్యాక్ సైడ్ చూస్తే ఇప్పుడు ఇది మనకు కామన్ బాత్రూమ్ అండి ఇది. సో ఇది మనకు పక్కనే మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం లోపల. సో మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేసెస్గా వచ్చింది చూడొచ్చు. రైట్, మనం విండోకి చూడొచ్చు. విండోస్కి యూపీవీసీ విత్ గ్లాస్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది, గ్రిల్స్ కూడా ఇచ్చారు మనకి ఇంట్లో చూడొచ్చు. అండ్ సెల్ఫ్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి with attached bathroom. So wall painting కూడా చాలా బ్యూటిఫుల్గా చేశారు చూడొచ్చు. మనం పైన ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ మనకు పక్కన ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇక్కడ ఒక విండో వచ్చింది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో. ఇక్కడ మనకు సెల్ఫ్లు వచ్చారు. అండ్ పైన చూడొచ్చు మనం, ఇందులో కూడా ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇటు సైడ్ మనకు వాల్ డిజైన్ పెయింటింగ్ వచ్చింది అనమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదా, వన్ ఫిఫ్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో మంచి జీ ప్లస్ వన్ అండి. కింద టూ బిహెచ్కే వచ్చింది, ఫస్ట్ ఫ్లోర్ టూ బిహెచ్కే వచ్చింది. సో మంచి డిజైన్తో కన్స్ట్రక్షన్ చేశారు బిల్డరు. సో దీని కాస్ట్ వచ్చేసి కోటి డెబ్బై లక్షలండి ప్రైజు. సో మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. లొకేషన్ మాత్రం నియర్ హయత్ నగర్ అండి ఇది.